చేతులాడుతానది. శివ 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 శివ. ఏమండి రెడ్డి గారు, 8 రోజులు పడుతుంది ఎద్దులు వేరమెళ్ళి.
భార్య. అవును,
ఎద్దులు ఎక్కడా, డబ్బులు ఎక్కడా, సమాచారం తెలపండి ప్రాణేశ్వర.
మన తలారు వాళ్ళని చెప్పలేదా?
ఏమి చెప్పలేదు.
అవునా, అలాగే తెలుపుతారా భార్య. భార్య భార్య ప్రస్తావో
ఏమా
భార్య.
ఏమి
అయ్యా ఎవరు వింటావో నీకు చెప్పను భార్య దొరసాని. ఎక్కడ దేశము ఇక పోతినే ఎక్కడ
అవును రెడ్డి గారు.
ఎక్కడ దేశము
శివ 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 శివ.
భార్య,
ఏమండి రెడ్డి గారు?
మన వాళ్ళను వదిలిపెట్టి నేరుగా ఆ ఉత్తరేశం ఎక్కడ మోగా ఆ ఉత్తరదేశంలో మన చక్కనైన అధికారి కూడా నా మాటలు దొరకలేదు భార్య.
ఆహా, పోగా శివ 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 శివ. ఆ యొక్క ఉత్తర దేశంలో మనకు కావాల్సిన ఎదురు దొరకకపోతే నేను ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళారు?
ఇంటికి రావచ్చు కదా, తర్వాత ఎక్కడ వెళ్ళా మాట్లాడవా?
అవునవును.
అలాగే తెలుపుతారు భార్య. భార్య అయ్యో తూర్పు దేశము
అయ్యో
భార్య దొరసాని.
పట్టభుజాలి.
భార్య ఆ ఉత్తరేశం మొదలుపెట్టి నేరుగా తూర్పు దేశం ఎదురుమోగా ఆ తూర్పు దేశంలో కూడా మన చక్కనైన నా మానకుడు దొరకలేదు భార్య.
ఏముండో. ఆహా, తూర్పు దేశం ఎదురు వేరు. శివ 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 శివ. ఆ యొక్క దూర దేశంలో కూడా మనకు కావాల్సిన ఎదురు దొరకలేదు.
అవును,
మరి ఎక్కడికి వెళ్ళారు మరి తర్వాత?
తర్వాత ఎక్కడ వెళ్ళామంటావా? ఉత్తమోతుడు మూత ఈ మూడు ప్రదేశాలు ఈ భూరాజ్యం తిరిగాను, ఎక్కడే కానీ చక్కనైన అధికారి కూడా నా మానకుడు దొరకలేదు భార్య.
తిరిగారు, దొరకలేదా?
తర్వాత ఎక్కడ వెళ్ళామంటావా?
ఎక్కడికి వెళ్ళారు రెడ్డి గారు?
అవునా భార్య, పరమఠ దేశము నీరు పోనీయే ఎద్దల బేరామో.
శివ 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 శివ.
అయ్యో ఎద్దల బేరామో.
రెడ్డి గారు
పాడుపడ్డాము.
శివ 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 శివ.
అయ్యా మట్టగా బాలేరు. అయ్యా బాహ్యో పొద్దుడ నీలో చూడాల పంచితివి
అవునండి.
నా భార్య దొరసాని, నా పట్ట పుదరసాని.
అవునండి.
భార్య లాస్ట్ గా ఆ పరమదేశం పావులు పట్టడానికి అసలు వేరమ్మగా మన వానగొండకు ఆ యొక్క పావుగొండకు మధ్యలో పాయరు.
ఏమండి రెడ్డి గారు? శివ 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 శివ. పాలగొండకు పావుగొండకు అవునండి.
ఆ పాయరు కూడా పురాణం వచ్చి ఆ రాత్రి ఎక్కడే నిద్రించి పొద్దున్నే మన తలాల వాటి ఆ పావుల పట్టానికి ఎదురు పంపగా వాడు ఎదురు పట్టణాల్లో వద్దా.
ఎదిరించి వెళ్ళగా ఏం చేశాడంట?
అయ్యారెడ్డి, ఆ పావులు మనకి ఏ మాత్రము ఎద్దరి మీద కుదరలేదు, తిరిగి వచ్చాడు భార్య. నువ్వు పంపించిన సత్యవత్తము తాను పూర్తి వాడి చేసి ఒక్కోడు.
వాడు కూడా తినేశాడా? మరి మీరు ఎలా తిన్నారు రెడ్డి గారు?
ఆ పౌరుల పట్టణం వెళ్ళి కోమటి రంగంటికి వెళ్ళి భీం బ్యాగ్ తీసుకున్నాను పంపగా భీం బ్యాగ్ తీసుకురాకుండా అయ్యా రెడ్డి, ఆ పౌరులో ఒక దేవత ఉంది.
తీసుకురాకుండా
ఆ దేవతకు కాయబడి కప్పుడు మాటిచ్చి రెండు చేతులు నమస్కారం చేస్తే అప్పటికైనా మనకి ఎదురు బ్యాగ్ కుదురుతాయని చెప్పారు. వారి మాట నమ్మారు. ఈ అలవాటు కొనేట్లు సనీరు స్థలం చేశాను, కాయకప్పురం చేతపట్టాను.
చేశారు.
ఆ పావులు పక్కన వెళ్ళాను, ఆ దేవతను చూశాను, కాయ కొట్టాను, కప్పురం మాటిచ్చాను, రెండు చేతులు నమస్కారం చేసిన భార్య.
శివ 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 శివ. ఇందుకు ఆ దేవత ఎవరంటున్నావు?
ఆ దేవతను ఎవరన్నా అంటావా? అలాగే చెప్తాను భార్య.
ఆలకించండి.
అవునా భార్య? అయ్యో దేవత రాదు, దేవత రాదు, భార్య దొరసాని.
దేవత కాదా?
పంట పుదరసాని శివ శివ
శివ శివ శివ శివ.
ఆడదానికి పెద్ద వ్యక్తి అది
అవును రెడ్డి గారు.
పరమత ఎందుకు భార్య దొరసాని?
శివ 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 శివ
భువి బహిడ భార్య దొరసాని.
శివ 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 శివ.
నన్ను తపమంటవా బతకమంటవా భార్య దొరసాని? భార్య ఆ పౌరులు ఒక ఆడవారిని కనిపెట్టి అభిమానం పడాను.
ఏమండి రెడ్డి గారు?
మన సరివారు కాపాడరు. ఆడవారందరూ ఆ పౌరులు
శివ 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 శివ
నా మానం పోయినా ఈ యొక్క ప్రాణం ఇప్పుడే నీ కలములే ఆ నొట్టిలో తెస్తాను.
శివ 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 శివ. రెడ్డి గారు, రెడ్డికి రెడ్డి దేశారెడ్డి పేరు పొంది పోకినాడు వంశంలో పుట్టి ఒక ఆడదానికి దండం పెట్టి అవమాన పాలయ్యానంటున్నారా అని మీరేం చింత చేయకండి.
అవును భార్య. ఏమి
మీరు అసలు చింత చేయకండి.
ఏమి
అవమానపడ్డారని బాధపడద్దండి. దానికి ఒక మంచి ఉపాయం ఆలోచించి నేను ఒక పథకాన్ని నేను అక్కడ ఉపయోగిస్తాను.
బాధగానే ఉన్నాను. ఓహో, మంచి ఆలోచన చేసి మంచి పథకం ఆలోచన చేసి తలారు వార్త చెప్పి పంపిస్తా అంటావా?
తలారి వారిని పంపిస్తాను, వారి చేతి చెప్పి పంపిస్తాను. మీరు నిశ్చింతగా లోపలికి వెళ్ళి
అవునా? ఏమైనా
విశ్రాంతి తీసుకోండి.
భార్య అంటే భర్తలో సగభాగం, భర్త అంటే భార్య అంటే భర్తలో సగభాగమే కదా.
అవునవును,
భర్త అంటే భార్యలో సగభాగం. భార్య అనిపించుకునే భర్త త్వరగా చెప్పండి.
మన తలారి వారి చేతి తొందరగా పంపిస్తాను. ఒరే తలారి, ఒరే
ఆడ బాగా రెడ్డికంటే ఆడ బాగా చేసేది నిన్ను. అదే రెడ్డికంటే ఆడ బాగా చేసేది.
కాదు, చేతులే కూర్చోడు మీద ఏమి కన్ను కనపడలే నీకు? నెత్తిన పెట్టుకుని నడుస్తున్నావా?
కట్టిస్తాను చూడు,
నీకు నీ గొట్ట ఏం కట్టేసి
కట్టిస్తాను అంటే ఆడ బాగా రెడ్డికంటే
నువ్వు చేస్తున్నారా? నువ్వు చేస్తురా? నీ ముసలిలో కావచ్చమయ్యా.
రెడ్డి ఆడ ఉంటే
ఒరేయ్ తలారి, మా రెడ్డి గారు ఆ యొక్క పావులలో ఒక ఆడవారి ముక్కి దండపానం చేసి అవమానం పాలు వచ్చారు. అవమానానికి అవమానం తీర్చుకోవాలా, ప్రతీకారానికి ప్రతీకారం తీర్చుకోవాలా? ఎక్కడ పోగొట్టుకున్న వస్తువు అక్కడనే వెతుక్కోవాలా, వజ్రాన్ని వజ్రంతోనే తీయాలా? తలారి ఆ యొక్క పావుగడపట్నంలో స్వయాన మా అన్నగారు శీలం చిన్నారెడ్డి, మా వదిన గారు కొండమ్మ గారు, వాళ్ళకు ఒక కుమార్తె కలిగిందట. నాకు 7 మంది కొడుకులు ఉన్నారు కదా, 7 మంది కొడుకులకు 6 మంది కొడుకులకు పెళ్లి చేశాను. నా చిన్న కొడుకు వెంకటరెడ్డికి పెళ్లి కాలేదు. ఆ చిన్నమ్మను నా ఇంటి కూడా ఎలాగైనా చేసుకుని వచ్చి ఆ ప్రతీకారాన్ని ప్రతీకారం తీసుకోవాలా. ఇంతసేపు ఎద్దుల బేరం వెళ్ళారు. ఎద్దుల బేరం ముగించేసి తొందరగా కోడల బేరం బయలుదేరి ఆ యొక్క చిన్నమ్మను కూడా నా ఇంటి కూడా చేసుకుని వచ్చే అవకాశం చేయండి. మీరు మా రెడ్డి గారితో చెప్పించి ఎలాగైనా కూడా పెళ్లి కూడా ముహూర్తాలు పెట్టుకోవచ్చు రావాలా. పోతారా? ఇలాగ పోతే మా అన్నగారు ఒప్పుకోరు. పారుతున్న పాకెట్లకి వెళ్ళి అడ్డలేకులు దులిపేసి నిల్లు రేకులు పెట్టుకుని గోవింద నారాయణ అనుకుంటా మాయ మాటలు చెప్పించి తొందరగా పోటీ. ఇవేంటి నన్ను కానీ పట్టుకున్నాయి ఇవి, నన్ను తగులుకుండా ఈ వీగలన్నీ దానికి తెలిసిపోయింది ఇది బెల్లమేనని, అందుకు ముసుత్తాండి. తలారి ఏ గొక్కుంటున్నావా? ఏమిరా గొక్కొద్దా? గీతలు పడతాయి. తలారి.